లక్ష్మణ, ఆడగొర్రె నీ Cab ఎక్కింది, ఎక్కితే ఏమైంది?
ఏమన్నా అంటే అలా యేసు ఆమె మాటలు వింటాడంట.
ఆహా,
వాళ్ళ వాళ్ళు ప్రదా ఇవి ఇస్తారు కదా, వాళ్ళు చర్చికి వెళ్తారు కదా, చర్చికి పోయి ఆడ ప్రార్థన చేస్తే అలా ఏ- ఆ మన వాళ్ళు చెప్పిన మాటలు ఆ యేసు వింటాడంట.
చచ్చిపోతారా? అబ్బా, చెక్క మీద చెక్క వేసి నమ్ముకుంటే బొక్క, నీకు చెప్పింది ఎక్కిన అక్క.
ఆ. నాకు కూడా పది లక్షలు నాకు కూడా పది లక్షలు కావాలా మరి చెప్పు మరి అని చెప్పింది.
మరే అరే ఎవరి దగ్గర క్యాబు డ్రైవర్గా పనిచేసేదేంది, మనకే Cab కావాలా అని చెప్పుండ్రి, అంతేనా?
అంతే అన్న తప్పుడు కూర్చింది. ఇవన్నీ ఇవన్నీ నాకు మాట్లాడక మేడం, లేకుంటే దిగేసి వెళ్ళిపోండి అని చెప్పి.
గమ్మునుంటుంది. ఆయ్ తోపు నాన్న, నువ్వు తోపు. నీకు ఒకటి చెప్తా ముచ్చట, జరిగిన ముచ్చట ఇది, మన కంట్రీలో కాదు.
ఆ, ఆ,
ఒకడు ఎక్కిండు క్యాబు.
ఉమ్, ఉమ్,
ఈ Cab డ్రైవర్కి పాటలు ఇష్టం, మ్యూజిక్ పెట్టుకున్నాడు, పాప్ పెట్టుకుంటే వీడు ఎక్కినోడు, ఏ నై నై ఇది వినకూడదు అపరాధం అన్నాడు.
ఆ, ఆ, ఆ,
అట్లనా, ఎందుకు, మా దాంట్లో అట్లా రాసి ఉంది అన్నాడు. అట్లనా, ఒక్క పని చేయండి సార్ అని వాడు దిగి డోర్ తీసి దిగండి సార్ అన్నాడు. ఎందుకు దిగాలి అన్నాడు.
ఆ,
మీ దాంట్లో ఇట్లా Cab కూడా ఎక్కకూడదని రాసి ఉంది సార్, దిగండి సార్ అని చెప్పాడు. అలాగా అలాగా ఎంత ఇంప్రాక్టికల్ అంటే, వాడు మాట్లాడేంత పవర్ ఉన్నోడైతే వీళ్ళ బతుక్కి కళ్ళజోడు లేకుండా బొగడా బైబిల్ చదవలేరు కదా.
ఆ, ఆహా, అవు,
ఇప్పుడు వాడు ఒకడు ఉన్నాడు, వాడి పేరే, వాడు భలే కమిడియన్, వాడు బెల్లంపల్లి,
ఆ, అటు చీరాల, ఆ, ఆ,
బెల్లంపల్లి ప్రవీణ్ తెలుసు కదా. వాడు నిన్న ఒక చిన్న పొరగాడు, పదేండ్లు కూడా ఉండవు, వాడిని అడుగుతున్నాడు, నీకు నడవ చేతనవుతుందా?
ఆ, ఆ,
లేదు సార్. వాడు నిలబడే ఉన్నాడు.
ఆ.
ఇప్పుడు నడుస్తావా? నడుస్తాను. మన చెక్కల మీద ఏసుగాడి అని అని చెప్పేసేసి వాడు నడు. ఏమంటే ఇప్పుడు నడవలేనోడు ఎవడైనా నుంచోగలడా?
నిల్చోలేడు, నిల్చోలేడు సార్.
చెప్ ఈనేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్ అని. ఏదవ బొకడా బైబిల్. వీళ్ళ అమ్మా నాన్న పేరు చెప్పుకోలేరు వీళ్ళు, కళ్ళజోడు లేకపోతే బొకడా బైబిల్ చదవలేరు, సర్టిఫికెట్లో ఎప్పటికీ క్రైస్తవులు కాలేరు, ఇంటి పేరు లేకుండా జీవించలేరు, కులం వాడకుండా జీవించలేరు. మేం మింగితే పుట్టిన సన్సో రేయ్, ఎవడరా క్రైస్తవుడు? మాకు పుట్టినోళ్ళేరా మీరు. మీ అమ్మ నాన్న పేరు బొకడా బైబిల్లో ఉంటే ఎవడైనా ఫోన్ చేయండి రా, ఎల్లలో బైబిలు అని సగౌరవంగా నేను వినవిస్తున్నాను.